పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో పద్నాలుగు కోట్లతో చేపట్టిన దమయ్యపర్తి మురుగు డ్రైన్ కాంక్రీట్ గోడ నిర్మాణ పనులకు మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపన చేశారు. గత tdp ప్రభుత్వంలో జరిగిన డ్రైన్ కొద్దిపాటి పనులు వైసీపీ ప్రభుత్వంలో విధ్వంసానికి గురయ్యాయని ఆయన తెలిపారు. పాలకొల్లు దుఃఖదాయనిగా ఉన్న దమయపర్తి డ్రైన్ పనులు పూర్తి చేసి పట్టణాన్ని ముంపు నుండి కాపాడుతామని మంత్రి నిమ్మల హామీ ఇచ్చారు.
ఇది పాలకొల్లు దుఃఖదాయిని మన దమయపర్తి డ్రైన్. ఈ దమయపర్తి డ్రైన్కి చిన్నపాటి వర్షం వస్తే పదిహేను పద్నాలుగు వార్డులు మరి బొడ్డు లోతు నీళ్ళలో మునిగిపోయేటువంటి పరిస్థితి. గత సంవత్సరం కూడా మా మోటార్ సైకిళ్ళు కూడా రోడ్ల మీద కూడా వెళ్ళలేనిటువంటి స్థితిలో, ఒక గోదావరి వరద ముంపు ప్రాంతం అట్లా ఉంటుందో అట్లా పాలకొల్లు పట్టణ ప్రాంతం అట్లా ఉండేది. మరి అటువంటి దమయపర్తి డ్రైన్కి సంబంధించి ఆ రోజు నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆరు కోట్ల రూపాయలు ఆ రోజు నిధులు మంజూరు చేసి మరి ఏదైతే ఆ పనుల్ని ప్రారంభించాలంటే కొద్ది క్లిష్టతరమైనటువంటి పనులు. ఈ యొక్క దమయపర్తి డ్రైన్ అనేది మరి మనిషి నిలువులోతు ఊబితో ఉండేటువంటిది. అటువంటి ఊబిలో కాంక్రీట్ వర్క్ చేయాలంటే చాలా క్లిష్టమైనటువంటి పని. అటువంటి స్థితిలో కూడా ఆ రోజు కష్టపడి ఆ ఏదైతే ఆ పనుల్ని నేను ప్రారంభించినటువంటి స్థితి. మరి ఆ రోజు ఉన్నటువంటి వైసీపీ నాయకులు మరి ఎన్నో విమర్శలు చేసి బట్టలు ఇప్పుకుని మాట్లాడారు. ఆ రోజు దమయపర్తి డ్రైన్ మీద చేస్తున్నటువంటి పనులు కూడా అవాకులు చవాకులు మాట్లాడి అడ్డం కల్పించారు. సరే, నేను ఒకటే చెప్పాను ఆ రోజు ప్రజలకి, రేపు మళ్ళీ మన ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, ఖచ్చితంగా దాన్ని పూర్తి చేస్తాను అని చెప్పాం. కానీ దురదృష్టం కొద్దీ మన ప్రభుత్వం రాలేదు, ysrcp ప్రభుత్వం వచ్చింది. మరి ఆ రోజు మనం చేసే పనుల్ని అడ్డుకొని బట్టలిప్పుకుని అవాకులు చవాకులు మాట్లాడినటువంటి వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఈ దమయపర్తి డ్రైన్కి సంబంధించి ఒక్క రూపాయి పని ఎందుకు చేయలేదు, ఒక్క తట్ట మట్టి పని ఎందుకు చేయలేదు, ఒక అరబస్తా సిమెంట్ పని ఎందుకు చేయలేదు, ఒక్క ఓస కూడా అక్కడ ఎందుకు పెట్టలేదు? డైరెక్ట్ క్వశ్చన్ ఇదంతా కూడా. అంటే అధికారం ఉన్నప్పుడు అహంకారంతో ఆ అధికారాన్ని అనుభవించడానికే. ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఇన్ఛార్జిగా పోలీస్ స్టేషన్లో సిఐల్ని, ఎస్ఐల్ని, కమిషనర్ని, మున్సిపల్ మరి ఎంఆర్ఓల్ని, ఎండిఓల్ని అందరినీ మార్చుకునేటువంటి అధికారాన్ని అనుభవించారు. మరి మీరు ఇన్ఛార్జ్ అయినప్పటికీ కూడా మీకు మళ్ళీ ఎదరొక కారు, వెనకాల ఒక మళ్ళీ పోలీసు, మళ్ళీ ప్రోటోకాల్ పెట్టుకున్నారు. అంటే అంత అధికారాన్ని అనుభవించుకున్నటువంటి మీ మీరు పవర్ని మీ చేతుల్లో పెట్టుకున్న మీరు కనీసం ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు ఎమ్మెల్యేగా ప్రారంభోత్సవానికి వస్తే మరి డాస్ మీద కూడా ఎక్కకుండా తొక్కేసినటువంటి అనుభవించినటువంటి మీరు మరి దమయపర్తి డ్రైన్కి సంబంధించి ఐదు సంవత్సరాల్లో అరే గత పద్నాలుగు పంతొమ్మిదిలో మేము విమర్శలు చేశాం, ఇప్పుడు మేము పూర్తి చేయాలనేటువంటి ఆలోచన ఒక్క ఒక్క కూడా లేదని అంటే మరి పనికి మాలిన ప్రభుత్వానికి అదే ఒక ఉదాహరణ. అందుకే నేను మళ్ళీ మొన్న మాట ఇచ్చాం, రేపు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మాట ఇచ్చాం, ఐదు సంవత్సరాల వైసీపీ మోసం చేసింది, నేను తెచ్చినటువంటి ఆరు కోట్ల రూపాయల నిధులు కూడా ఖర్చు పెట్టలేకపోయారు. ఇప్పుడు కొత్తగా నిధులు తేవాలంటే అవసరంలా, మేము తెచ్చినటువంటి నిధులు కూడా ఖర్చు పెట్టకపోతే అది కూడా క్యాన్సిల్ అయిపోయినాయి, అది వాళ్ళ నిర్వాకం. అందుకే మళ్ళీ మొన్న మాట ఇచ్చాను, ఈ ప్రాంతంలో ఇప్పుడే అందరూ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు నేను దమయపర్తి డ్రైన్ పనుల్ని పర్యవేక్షణకి వెళ్తే దారి పొడుగునా కూడా మహిళలు చెప్తూ ఉన్నారు, హారతలు ఇచ్చి, సార్ ఆ రోజు మీరు చెప్పారు రేపు అధికారంలోకి వచ్చాక మీకు చేస్తాను, మాట నిలబెట్టుకుంటాను అన్నారు. ఈవేళ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవ్వకముందే ఈవేళ మీరు పద్నాలుగు కోట్ల రూపాయలు ఒక దమయపర్తి డ్రైన్కి మీరు నిధులు మంజూరు చేశారు. మళ్ళీ ఏదో ఇరవై తొమ్మిది వరకు వేచి చూడకుండా మరి వచ్చినటువంటి సంవత్సరం లోపులోగానే పనులు మొదలుపెట్టారని చెప్పి హారతలు ఇచ్చి మహిళలు ఈరోజు స్వాగతం పలుకుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా ఇప్పుడు పద్నాలుగు కోట్ల రూపాయలు మళ్ళీ నిధులు ఈ దమయపర్తి డ్రైన్కి కష్టపడి ఇరిగేషన్ శాఖ నుంచి, ఎందుకంటే ఇప్పుడు ప్యాడీ లేకపోయినప్పటికీ కూడా ఈ యొక్క టౌన్కు ఉన్నటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని, ఇక్కడ ఉన్నటువంటి కష్టాలను దృష్టిలో పెట్టుకుని ప్రజలకి మాట ఇచ్చాం, ఇవాళ నిలుపుకున్నాం. పద్నాలుగు కోట్ల రూపాయల ఆర్థిక పరిస్థితి బాగోకపోయినా, రాష్ట్రం అప్పుల్లో ఉన్నా కూడా ఈరోజు పద్నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి పనులు ప్రారంభించాం. ఇవి క్లిష్టమైనటువంటి పనులు అయినప్పటికీ కూడా మేము ఏదైతే ఏజెన్సీ కానీ, అదేవిధంగా అధికారులు కానీ, అదేవిధంగా మా నాయకులం కానీ ప్రతి నిత్యం కూడా క్షణం క్షణం కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేసి మ్యాక్సిమం ఎంతవరకు అవుతే అంతవరకు ఈ సీజన్లో కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తూ ఉన్నాం. మరి ఈ రకంగా పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పనికిరానిటువంటి ప్రభుత్వానికి ఇదే ఒక ఉదాహరణ. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి మనకి మరి ఈవేళ ఏదైతే ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగానే మరి భవిష్యత్తులో ఉండాలి కూటమి ప్రభుత్వానికి అని చెప్పి మీ ద్వారా కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.